పువ్వులు మంచి రంగులో, పెద్ద సైజులో, మొక్కలు బుషీగా గ్రీనరీని ఎక్కువ స్ప్రెడ్ చేసే విధంగా సైడ్ బ్రాంచెస్ ఎక్కువగా వచ్చేసి ఆ బ్రాంచెస్ నుంచి మొగ్గలు హెల్దీగా స్టార్ట్ అవ్వాలి. ఆ మొగ్గలు పువ్వులుగా ఇలా మీరు ఏమైతే వీడియోలో ఎన్నో రకాల పువ్వులను అద్భుతమైన మంచి రంగులో చూడగలుగుతున్నారో, సో వాటన్నిటినీ కూడా ఇట్టే చాలా సింపుల్గా వచ్చే విధంగా ఈరోజు total nutrition rich organic fertilizer అనేది ఉపయోగపడిద్ది. సో ఆ ఫర్టిలైజర్ గురించి ఈరోజు టాపిక్, ఇటువంటి పువ్వుల్ని హెల్దీగా ఎటువంటి ఫంగిసైడ్ పెస్ట్ అటాక్స్ లేకుండా ఎన్నో రకాల డిసీజెస్ అనేవి మన మొక్కలకి అటాక్ అవుతూ ఉంటాయి. వాటన్నిటి నుంచి కూడా బయటపడి ఇలా అద్భుతంగా గ్రోత్ పర్సంటేజ్ అనేది చూసుకోవడానికి ఈరోజు మనం చెప్పుకోబోయే ఫర్టిలైజర్ అనేది మంచిగా వర్క్ అవుతుంది. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. ఇలా మీరు వీడియోలో చూస్తున్న ఫ్లవర్స్ అనేవి గుత్తులు గుత్తులుగా రావడానికి, పెస్ట్ లేకుండా ఉండడానికి ఈరోజు మనం ఫర్టిలైజర్ చెప్పుకోబోతున్నాం అనేసి స్టార్టింగ్లో చెప్పాను. సో మనము ఫర్టిలైజర్ గురించి తెలుసుకునే ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ వీడియోని చూస్తున్నప్పుడు ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఛానల్ని కొత్తగా విజిట్ చేస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడు మాత్రమే మీరు ఇటువంటి గ్రోత్ పర్సంటేజ్ అనేది మీ చిన్ని నందనవనంలో కూడా చూడగలుగుతారు. సరేనా? సో ఆ ఫర్టిలైజర్ ఏంటో చూసేసుకుందాము. దాని తర్వాత ఆ ఫర్టిలైజర్స్ యొక్క ఉపయోగాలు, అది మన మొక్కలకి ఏ విధంగా యూజ్ అవుతుంది అనేది తెలుసుకుందాం రండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే ఫర్టిలైజర్. చాలా సింపుల్ ఫర్టిలైజర్, ఎటువంటి ఖర్చు లేని fully rich organic nutrition sources ఉన్న fertilizer. Potato peels. Potato peels రెగ్యులర్గా మన ఇళ్ళల్లో అందరికీ అవైలబుల్గా ఉండిద్ది. అండ్ రెగ్యులర్గా ఈ ఇంగ్రీడియంట్తో మనము అన్ని రకాల రెసిపీస్ అనేవి ప్రిపేర్ చేసేస్తూ ఉంటాము. బట్ వీటి పీల్స్ని బయట పడేస్తూ ఉంటాము. అలా పడేయడం మూలంగా ఇటువంటి ఎంతో అద్భుతాలని మీరు మిస్ అవ్వడం జరుగుతూ ఉంటాయి. మనకి పువ్వులు గ్రోత్ అవుతున్నాయి, వేరే వాళ్ళకి పువ్వులు గ్రోత్ అవ్వడం లేదు అంటే అందులో పెద్ద సీక్రెట్ ఏమీ లేదండి. ఇటువంటి ఫర్టిలైజర్స్ అనేవి మీరు మిస్ అవ్వడం అంతే. చాలా సింపుల్గా దొరికే ఫర్టిలైజర్స్ని మీరు మిస్ అవ్వడం జరుగుతున్నాయి. అండ్ టైం టు టైం ఆ న్యూట్రిషన్ సోర్సెస్ అనేవి మొక్కలకి ఇవ్వడం ఇవ్వకపోవడం అనేది మీ దగ్గర నుంచి జరుగుతుంది. అందుకనేసి మీకు మొగ్గలు రాలిపోవడం, ఆకులు పసుపచ్చగా మారిపోవడం, మొక్క గ్రోత్నెస్ అనేది చాలా తక్కువగా ఉండడం జరుగుతుంది. సరేనా? సో ఇవన్నీ మిస్ అవ్వకండి. వీటితో చాలా చీప్గా దొరికేవి ఇవన్నీ కూడా. అంటే ఇవి డస్ట్బిన్లో వేసేస్తున్నాము, దాన్ని యూటిలైజ్ చేసే ప్రాసెస్ అనేది అర్థం కావటం లేదు. కాబట్టి వన్స్ వీడియోని చూస్తున్నప్పుడు పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలుస్తాయి. అప్పుడు మీరు మంచిగా ఈ ఫర్టిలైజర్స్ని యూటిలైజ్ చేసుకోగలుగుతారు. దానివల్ల మొక్కలు హెల్తీగా గ్రోత్ అవ్వడం జరుగుతాయి. ఇక్కడ వచ్చేసి రెండు మీడియం సైజ్ పొటాటో పీల్స్ని తీసేసుకున్నాను. తీసేసుకొని వాటర్లో నానబెట్టేశాను. సింపుల్ ప్రాసెస్ చెప్తున్నాను, హెవీ ప్రాసెస్ కూడా చెప్పట్లేదు. ఇందులో చాలా రకాలుగా మనం ఈ ప్రాసెస్ని చేసేసుకోవచ్చు. సో దీని గురించి ప్రీవియస్ వీడియోస్లో చాలా వీడియోస్ ఉన్నాయి. వన్స్ మీరు విజిట్ చేసి చూడండి. ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ మన మొక్కలు ఇంత హెల్తీగా గ్రోత్ అవ్వడానికి టాప్ ఇంగ్రీడియంట్లో ఒక ingredient potato peels and potato. మీరు లెఫ్ట్ ఓవర్ పొటాటోస్ని కూడా తీసేసుకోవచ్చు, లేదా ఇలా పీల్స్ని కూడా తీసేసుకోవచ్చు. తీసేసుకొని నార్మల్ వన్ లీటర్ వాటర్లో నేను నానబెట్టేసుకున్నాను. నానబెట్టడం మూలంగా మనకి వాటర్ కలర్ అనేది చేంజ్ అయింది. సో ఒక వన్ అవర్ లేదా హాఫ్ అన్ అవర్, మీకు టైం లేదు అంటే ఫిఫ్టీన్ మినిట్స్ వరకు కూడా మీరు దీన్ని ఇలా సోక్ చేసేయండి. ఇలా సోక్ చేసిన వాటర్ని డైరెక్ట్గా సాయిల్ భాగంలో ఎటువంటి డైల్యూట్ ప్రాసెస్ లేకుండా ఇచ్చేసేయండి. ఇందులో మనకి నాలుగు రకాల మంచి న్యూట్రిషన్ కంటెంట్ అనేది ఉండడం జరిగిద్ది. అందులో ప్రైమరీ మనకి ఈ న్యూట్రిషన్స్ అనేవి పొటాషియం, మెగ్నీషియం, ఫాస్ఫరస్, కాల్షియం. ఇవి నాలుగు కూడా ఈ వాటర్లో పుష్కలంగా లభిస్తాయి. ఇలా లభించడం మూలంగా మన మొక్క బిల్డ్ అవ్వడానికి, ముఖ్యంగా సాయిల్ భాగం హెల్దీగా ఉండడానికి, సాయిల్ భాగంలో ఎటువంటి ఫంగిసైడ్ అటాక్ అనేది లేకుండా ఉండడానికి ఈ ఫర్టిలైజర్ సూపర్ పవర్ఫుల్గా వర్క్ అవుతుంది. అలా మనకి సాయిల్లో ఎక్కువ న్యూట్రిషన్ కంటెంట్, అదేవిధంగా ఏదైతే ఫంగిసైడ్ అటాక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయో వాటన్నిటి నుంచి కూడా బయటపడే శక్తిని కూడా ఇవి అందజేస్తాయి. ఇలా మనము ప్రిపేర్ చేసిన ఫర్టిలైజర్ని డైరెక్ట్గా సాయిల్ భాగంలో ఇచ్చేసేయండి. కొద్ది పర్సంటేజ్లో మాత్రమే ఇచ్చేసేయండి. దీనికి సీజన్ అంటూ ఏం లేదు, ఎటువంటి సీజన్లో అయినా కూడా మీరు ఇవ్వచ్చు. ప్రెజెంట్ మనకి వింటర్ వింటర్ సీజన్లో ఫంగిసైడ్ అటాక్ అనేది ఎక్కువగా ఉండిద్ది. ఫంగిసైడ్ని మనం తొలగించుకోవడానికి ఈ వాటర్ని యూజ్ చేయొచ్చు. అదేవిధంగా ఇక్కడ కూడా మనం ఇచ్చేసుకుందాము. ప్లస్ ఇందులో మనకి పీల్స్ ఉన్నాయి కదా, సో ఈ పీల్స్ని కూడా డైరెక్ట్గా సాయిల్ భాగంలో ఇచ్చేసేయచ్చు. న్యూగా గార్డెనింగ్ చేస్తున్న వాళ్ళు పీల్స్ అనేవి మీరు సాయిల్ అనేది కొంచెం తీసేసి లోపల పీల్స్ అనేవి యాడ్ చేయండి. మనము గార్డెనింగ్ అనేది చేస్తున్నాము అంటే అన్ని విషయాలు మనకి తెలుసుంటాయి. కొంతమందికి అంటే న్యూగా స్టార్ట్ చేసుకునే వాళ్ళకి తెలియవు. మనకి ఫంగిసైడ్ అటాక్ వస్తుందా లేదా అనేది మనము చూసుకోగలుగుతాము. ఓకేనా? సో అందుకనేసి నేను డైరెక్ట్గా పీల్స్ని కూడా వేసేయడం జరుగుతుంది. సో న్యూగా గార్డెనింగ్ స్టార్ట్ చేసే వాళ్ళు పీల్స్ అనేవి తీసేసి వాటర్ అనేది వేసేయండి. ఆ పీల్స్ని మీరు కిచెన్ కంపోస్ట్ లాగా ప్రిపేర్ చేయొచ్చు, లేదా పై టాప్ సాయిల్ భాగం కొంచెం తీసేసుకొని లోపల ఈ పీల్స్ వేసేసి సాయిల్ని వేసి క్లోజ్ చేయండి, మీకు కంపోస్ట్ కూడా రెడీ అయిపోతుంది. ప్రస్తుతానికి నేను ఈ పీల్స్ అన్నీ కూడా మన సాయిల్ భాగంలో ఇచ్చేస్తున్నాను. మోస్ట్లీ మన మొక్కలు ఎక్కువగా గ్రోత్ అయ్యేది వెజిటేబుల్ వేస్టేజ్ నుంచేనండి, సరేనా? సో ఇలాగా నేను ఈ భాగంలో ఇచ్చేసుకుంటాను, చూస్తున్నారు కదా. అండ్ టోటల్ పీల్స్ అనేవి నేను ఇందులో వేసేయడం జరిగింది. ఇందులో ఉన్నవి అన్నీ కూడా వెజిటేబుల్ వేస్టేజ్ మొత్తమే. అండ్ మీరు చూడొచ్చు ఇక్కడ వెజిటేబుల్ వేస్టేజ్ మొత్తం కూడా కంపోస్ట్ లాగా రెడీ అయిపోయింది, ఓకేనా? సో మనము ఈ ఫర్టిలైజర్ అనేది మినిమం నాలుగు మొక్కలకి ఇచ్చేసాము. వన్ లీటర్ ఆఫ్ వాటర్ని రెండు మీడియం సైజ్ పొటాటో పీల్స్ తీసేసుకొని ఆ వాటర్ని నాలుగు మొక్కలకి ఇచ్చేసాము. ఇదే విధంగా డైలీ మీరు ఈ ఇంగ్రీడియంట్ని యూజ్ చేస్తున్నట్లయితే ఈరోజు ఏ మొక్కలకైతే మీరు ఫర్టిలైజర్ ఇచ్చానో ఇచ్చారో దాన్ని వదిలేసి మిగతా మొక్కలకి ఇవ్వండి, ఓకేనా? సో న్యూట్రిషన్ కంటెంట్ ఎక్కువగా ఉండిద్ది. అండ్ మన మొక్కలకి ఏమైనా డిసీజెస్ అటాక్ అవుతున్నాయి అంటే వాటి నుంచి బయటపడే విధానం ఎక్కువగా ఉండిద్ది. దానికి ఎగ్జాంపుల్ మీరు ఈ మొక్కని చూసుకోవచ్చు, ఈ మొక్కని చూసుకోవచ్చు. ఇవి రెండూ కూడా ఎక్కువగా గ్రోత్ పర్సంటేజ్ తీసేసుకున్నది మన పొటాటో పీల్స్ నుంచి మాత్రమే, సరేనా? సో ఇందులో ఇంకా నైట్రోజన్ కంటెంట్ అనేది కొద్ది పర్సంటేజ్లో ఉంటుంది. సో కాబట్టి ఈ ఫర్టిలైజర్ని మీరు రెగ్యులర్గా కూడా ఇవ్వచ్చు. బట్ రెగ్యులర్గా ఇచ్చే ప్రాసెస్ ఓన్లీ నేను ఇప్పుడు మీకు వాటరింగ్ చేసే విధానం చూపించాను కదా, సో ఆ విధానంలో మాత్రమే మీరు వాటరింగ్ చేస్తున్నట్లయితే రెగ్యులర్ ప్రాసెస్ అనేది కంటిన్యూ చేయండి. ఒక్కటే లీటర్ ఆఫ్ ఫర్టిలైజర్ ఒక చెట్టుకి టోటల్గా ఇస్తున్నట్లయితే మీరు రెగ్యులర్ ఫర్టిలైజర్ వైజ్గా తీసుకోవద్దు, ఓకేనా? సో వీక్లీ వన్స్ కానివ్వండి, ఫైవ్ డేస్కి ఒకసారి, ఫోర్ డేస్కి ఒకసారి అలా మీరు తీసేసుకోండి. ఎక్కువ over watering and over fertilizers కూడా మన మొక్కలకి మంచిది కాదు. ఈ గ్యా ఈ ఫర్టిలైజర్ని నేను ఎంత క్వాంటిటీలో ఇచ్చి చూపించానో అంత క్వాంటిటీలో మీరు ఇస్తున్నట్లయితే మాత్రమే రెగ్యులర్గా యూజ్ చేయండి, ఓకేనా? సో చాలా సింపుల్ పద్ధతిలో జస్ట్ సోక్ చేసే ప్రాసెస్లో ఈ ఫర్టిలైజర్ని చూపించాను. ఇదే ప్రాసెస్ మీరు కంటిన్యూటీ చేస్తున్నట్లయితే ఇంత హెల్దీ, ఇంత బుషీనెస్ ఏ మొక్క కూడా డిసీజెస్కి గురి అవ్వదు. ఫంగిసైడ్స్ అండ్ ఇతర కీటకాలు అవన్నీ ఉంటాయి కదా, వాటికి గురి అవ్వకుండా ఇంత హెల్దీగా గ్రోత్ అవ్వడం జరుగుద్ది. సో ఇదేనండి మనముకి ఫ్లవర్స్ రావడానికి కారణం, కొంతమందికి ఫ్లవర్స్ రాకపోవడానికి కారణం. ఇవన్నీ కూడా డైలీ ప్రాసెస్లో మంచిగా ఇచ్చే విధానాన్ని మీరు గుర్తుపెట్టేసుకొని ఇచ్చేసుకున్నట్లయితే పర్ఫెక్ట్గా ఇలా అందమైన ఒక వ్యూని మీరు చూడగలుగుతారు. సరేనా? సో దీన్ని అనదర్ ప్రాసెస్లో కూడా మనం ప్రిపేర్ చేయొచ్చు. ప్రీవియస్ వీడియోస్లో వీటన్నిటి గురించి డీటెయిల్స్ ఉన్నాయి, వన్స్ విజిట్ చేసి చూడండి. అండ్ ఫర్దర్గా దీన్ని ఇంకొక ప్రాసెస్లో ఎలా ఇస్తారు అనేది మీతో షేర్ చేస్తాను. సరేనా? సో ఇంకా మనము ఫ్లవర్స్ని చూసుకుందాము. ముఖ్యంగా ఈ ఫర్టిలైజర్ యొక్క మెయిన్ మెయిన్ టార్గెట్ మన మొక్కల్ని ఎటువంటి డిసీజ్ దరిదాపుల్లోకి రాద రానివ్వకుండా చేసిద్ది, రోగ నిరోధక శక్తిని పెంచిద్ది. పొటాటో పీల్స్లో రోగ నిరోధక శక్తిని పెంచే గుణం ఫుల్ టు ఫుల్ ఉండడం జరిగిద్ది. ఏదైనా పెస్ట్ అటాక్ అయింది అంటే దానికి ఎక్కువ లోన్ అవ్వకుండా ఫస్ట్ స్టేజ్లోనే దాన్ని తొలగించుకోవడం జరిగిద్ది ఈ మొక్క, ఈ ఫర్టిలైజర్ మూలంగా. సరేనా? సో ఇంకా మనం ఫ్లేవర్స్ని చూసుకుందాము. ఈ ఫ్లేవర్స్ ఎలా ఉన్నాయో కంపల్సరీగా నాకు కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి అబ్బా. సో ఇటువంటి సీక్రెట్ ఫర్టిలైజర్స్ చాలా సింపుల్గా మనం వదిలేస్తున్నాము. ఎవరైతే మనకి గ్రోత్ పర్సంటేజ్ చూపించడం లేదు అని కామెంట్స్ చేస్తున్నారో వాళ్ళందరూ కూడా చాలా సింపుల్గా వదిలేయడం జరుగుతుంది. సో అలా వదిలేయకుండా అలాంటి సింపుల్ ఫర్టిలైజర్స్ని మనం ఇలా యూటిలైజ్ చేసుకోవడం మూలంగా ఇంత అద్భుతంగా రిజల్ట్ అనేవి మనం చూసుకోగలుగుతాము. ఓకేనా? సో ఇంకా మనం మన ఫ్లేవర్స్ని చూసేసుకుందాము. అండ్ ఈ ఫర్టిలైజర్ని ఎలా ఇవ్వాలి ఏంటి అనేది స్టార్టింగ్ ప్రాసెస్లో చెప్పాను కదా. సో వన్స్ పూర్తిగా చూడండి. సో ఫ్లేవర్స్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఇక్కడ చూసుకున్నట్లయితే చాలా చాలా పెద్ద సైజులో మందారం ఫ్లేవర్స్. ఇంకొక విషయం, ఈ ఫర్టిలైజర్ని ఓన్లీ మందారం ఫ్లేవర్స్కి మాత్రమే ఉపయోగించాలి అని డౌట్ అనేది మీరు పెట్టుకోవద్దండి. అన్ని రకాల మొక్కలకి, ఈవెన్ ఇండోర్ ప్లాంట్స్కి కూడా ఈ ఫర్టిలైజర్ చాలా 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 మంచిగా యూస్ఫుల్ అవుతుంది. పూల మొక్కలు, పండ్ల మొక్కలు, చామంతి మొక్కలు, అన్ని రకాల షో ప్లాంట్స్, ఇతర మీరు ఏవైతే పెద్ద పెద్ద మొక్కల్ని పెంచుతున్నారో వాటన్నిటికీ కూడా ఇది చాలా మంచి యూస్ఫుల్. జస్ట్ ఒక్కసారి ఇవ్వండి, మన మొక్కలకి ఎంతో మంచి సంజీవనిలాగా సాయిల్ భాగంలో ఎక్కువ న్యూట్రిషన్ కంటెంట్ సోర్స్ అనేవి అలానే పెట్టుకోవడం జరిగిద్ది. తద్వారా మన మొక్క బుషీనెస్గా ఎదగడానికి, ఇలా అందమైన ఫ్లేవర్స్ని ఇవ్వడానికి hundred to hundred percent result అనేది చూపించింది. సరేనా? సో ఇంకా ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ముద్ద మందారాలు అండ్ టోటల్ మొక్క మొత్తం కూడా మొగ్గలు, ఇవి మనకి టుమారోకి వచ్చే ఫ్లేవర్స్. ఇక్కడ చూసుకున్నట్లయితే వైట్ ఫ్లేవర్, సో అక్కడ మొగ్గలు, ఇక్కడ చూడండి మీరు ప్రతిరోజు ప్రతిరోజు కూడా మీరు ఫ్లవర్స్ అనేవి గ్రో చేసుకోగలుగుతారు. సరేనా? సో ఇలా మీరు రెగ్యులర్గా ఫాలో అవ్వండి. అన్ని రకాల పూల మొక్కలు అనేవి మీకు ఏది కూడా డిసప్పాయింట్మెంట్ అనేది ఇవ్వదు. సో ఈకో ఫ్రెండ్లీ, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, న్యూట్రిషన్ కంటెంట్ అనేవి రిచ్లో ఉంటాయి ఈ ఫర్టిలైజర్స్లో. సో ఇంకా మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే చూసారా ఎంత పెద్ద సైజులో ఉన్నాయి అనేవి. సో ఇక్కడ మీరు ఎల్లో కలర్ అండ్ రెగ్యులర్గా మనం లైవ్లో కూడా కండక్ట్ చేస్తున్నాము. లైవ్లో కూడా మీరు రెగ్యులర్గా ఫ్లవర్స్ అనేవి చూస్తున్నారు. వాటన్నిటికీ కారణం ఇటువంటి మంచి ఆర్గానిక్ ఫర్టిలైజర్స్. సరేనా? సో ఇంకా మనం ఇక్కడ చూసుకున్నట్లయితే రెక్క మందారాలు, సో వైట్ రెక్క మందారాలు, ఇంకా ఇక్కడ వైట్ రెక్క మందారాలు. సో ఇక్కడ వచ్చేసి మొగ్గలు. సో ఇటు సైడ్ కూడా వైట్ రెక్క మందారాలు. సో చూసారు కదా ఫ్రెండ్స్, మీకు ఈ ఫర్టిలైజర్ ఎలా అనిపించింది కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఈ ఫర్టిలైజర్స్ని మీరు యూటిలైజ్ చేసిన తర్వాత రిజల్ట్ ఎలా ఉన్నాయి అనేది కూడా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ముఖ్యంగా ఈ ఫ్లవర్స్ అన్నీ కూడా గ్రోత్ అవ్వడానికి ఇటువంటి ఆర్గానిక్ ఫర్టిలైజర్స్, ఇలాంటి ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ అన్నీ కూడా మీ ముందుకి రావాలి అంటే మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. సరేనా? సో ఛానల్ని కొత్తగా విజిట్ చేసిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా వీడియోస్ని చూసినప్పుడు లైక్ చేయండి. ఇవి ఎలా అనిపించాయి అనేది మీ వాల్యుబుల్ కామెంట్స్ని నాతో షేర్ చేయండి. ఇంకా మీకు గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. నేను తప్పకుండా మీకు ప్రతి వీడియోలో మీ కామెంట్స్ అన్నిటికీ కూడా ఆన్సర్ అనేది లభించింది. అండ్ ఇంకొక విషయం, ఈ ఫర్టిలైజర్స్ అనేవి డ్రైనేజ్ సిస్టమ్ని మంచిగా ఉండే విధంగా చేయడం జరుగుతాయి. సరేనా? సో మళ్ళీ కలుద్దాం.